శుభదినందనా దేవా.
ఆహా.
ఆ సమయకాలమందున
అవను.
ఆ సమయకాలమందున
అవను.
ఆహా.
సత్యవంతుడు సద్గుణవంతుడు బాలబుద్ధిరాజు
ఆ.
ఆహం.
పులిని తీసుకొచ్చి
ఆ.
ఆ.
మూడు బదల కాడ వడవేసి
ఆ.
అవను.
కాపుతల్ల ఇంటికి వెళ్ళిపోయి
ఆ.
అవను.
అతడైనా
ఆ.
ఆ.
భోజనం భోంచేస్తుండగా
అవను.
ఆహా.
సాగల తిప్పన్న వచ్చి
ఆ.
వచ్చి.
ఆ సాగల తిప్పన్న గారు
అవను.
అవను.
బారబజ అంటే అర్ధరాత్రి పన్నెండు గంటలకు
ఆ. అవను.
అవను.
పెళ్ళమా పెళ్ళమా
ఏయ్,
ఆ.
పెళ్ళమా పెళ్ళమా
ఏ పెళ్ళామని పిలుస్తాను నీ పెళ్ళాన్ని.
అట్లా అంటే కోళ్ళు గీకినాడు చేస్తాను ఎందుకు?
ఇగో పెళ్ళమా పెళ్ళమా
ఆ.
ఆ.
నాకు టిర్రి
ఏంటి ఓ ముండ కొడుక, టీవీ అంటే ఏమన్నట్టు?
టిర్రి టిర్రి
అట్లా అంటే ఏమన్నట్టు?
ఇగో
ఆ.
ఆ.
మరి నేను రెండేళ్ళు చూపిస్తలేనా
రెండేళ్ళు చూపిస్తే
ఏమన్నట్టు?
ఆ, బ- అంటే బయటికి పోతావా?
దొడ్డి. ఆ.
బయటికి పోతే ఏమవుతుంది నీకు ఇప్పుడు?
ఉరువులు ఉరుముతుంది, మెరుపు మెరుపుతుంది.
ఆ.
మెరితే
నువ్వు శత్రు పట్టుకో, నేను బయటికి పోతా.
సి
ఎంత పని అయిపోయాను.
నీకు ఇలాంటి శక్తి పట్టుకుంటే నువ్వు బయటికి పోతావు. ఏ పోతావో ఉంటుండు.
ఆ.
నువ్వు ఛత్రి పట్టుకో,
ఆ,
అవును.
నేను బయటికి పోతా.
ఆ.
దావే నీ దండం పెడితేనే పెళ్ళవా పెళ్ళవా
రాన్ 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 ఏ రాన్ రాన్
ముండడుగా.
పెళ్ళవా పెళ్ళవా దాదా అద్దా భయం అనిపిస్తున్నా అదే.
అగో రాన్.
ఆ.
అవన్ భయం అయితే నాకేది? ఇంత మొగోనివి నువ్వు, నీకు మిసం లేదా? నీకు మొలదారం లేదా? ముండ కొడుక, గీ ఆడిది అంటే వస్తే నువ్వు దొడ్డికి పోతావా?
ఆన కొడతా ఛత్రి పట్టుకోవాలి
సి.
ఆ.
అని
అవును.
ఆహా.
ఆ సాకలి ఒక తిప్పన్న గారు
అవనా.
అవనా.
సాకలి వనిగా తిప్పన్న గారైన ఆ సమయకాలమందున
ఆహా.
అవనా.
ఎంత పని చేస్తావు ఆ సమయకాలం అందున
అవనా.
ఆహం.
పోదామంటే పులి భయమే,
ఆ.
అవును.
ఉరువులు ఉరువు అంటే
ఆ.
ఆ.
పులి ఏనంగొత్తదో
ఆ.
కడుపునయ్యబట్టే.
ఇక అట్లా కాదు కానీ నేను ఒక్క మాట చెప్తా చూడు.
ఆ.
ఏం మాట?
చెప్పిగా.
నువ్వు ప్రవతికి పోతావు కాబట్టి నీ నడుముకు తాడు కడతా.
ఆ. ఆ.
ఆహా
ఇక నేను ఇంట్లో పట్టుకొని ఇక్కడ కావాలంటా.
నీ మెడకాయ కట్టుకోయా.
ఇక నువ్వు అక్కడ పెద్ద పులి వచ్చిందనుకో,
అంతేనా?
ఆ.
లబలబ మొత్తుకో, బిరబిర గుంజి ఇంట్లో వారేస్తా,
ఆ. అవును.
అవునయ్యా,
లేకపోతే పో.
ఆ.
పులి మనగా వస్తుందనుకో
అవను. ఆ.
అవును.
నేను మిగుతాను. నాది
ఆహా.
ఆహా.
మంచిగా రెండు వన్నుగా గిరసీలు తెచ్చింది,
ఆ.
ఆ.
ముడేసింది,
ఆ.
ఆ.
నా నడుము కట్టింది.
ఆ.
ఆ.
ఇది ముద్ద చేత పట్టుకున్నా
ఆ.
ఆ.
ఇక పోతాన పదారు పంటి
ఆ.
ఆహం.
పోతా అంటే పోతా అంటే పోతా ఇడు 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 ఆ మూడు బదల కాడ పడేసింది కదా పులిని.
ఆ. ఆ.
ఆ.
అబ్బ పులి అనకే సత్తినే సత్తినే
ఆ. ఏ గుంజుతా గుంజుతారా పక్క తోలని కొట్టుకపోంగా,
అయ్యో కొడుకా.
పక్క తోలని కొట్టుకపోతానాయి, మోచేతులు ముఖాలు గుంజు కొట్టుకపోతానాయి,
ఆ,
అయ్యా
గుంజి గుంజి ఇంట్లో వారిస్తాయి.
నీ ప్రవతికే ఉందో గాని నా ముఖాలు వాయే, మో చేతులు వాయే, ఎందుకే ఇగ్గిరవు నన్ను?
ఆ,
నీకు పులేస్తుంది మరి, నిన్ను మిగుతుంది నన్ను మిగుతుంది లేకపోతే.
ఆ,
అవునా? పులైతే రాకపోనా
మరి పానంతో ఉంటే వచ్చు.
ఆ, మళ్ళీ అక్కను.
మళ్ళా మెల్లగా పోతున్నా.
ఆ,
మళ్ళా మెల్లగా వెళ్ళిపోయి రాయి బట్టి
ఆ,
ఆహా.
ఆ పులి మీద వేశాను.
ఆ,
రాయి బట్టి వేయగానే డిమాలు అన్నది.
ఆ,
అవ్వ సత్తిరన్నాను. మల్లిగారట
ఆ,
భార్య
ఆ,
మొత్తం కొట్టుకపోయినాయి.
ఏం చేయమంటారు?
చేతులను కొట్టుకపోతే గొంతు కూడా కొడుతుంది.
మొద్దు ముండ కొడుక, అద్దురం ముండ కొడుక, ఘాటు పోకురా పులికాయ అంటే నువ్వు అంటే మెల్లగా.
ఆ,
దోమ వచ్చినట్ల పడి నోరు
ఆ పులి వాడగొట్టింది ఏం చేయమంటారు?
అయినా లలనా దేవి, నేను మీ సమయకాలము లోపలైనా
ఆ, ఆ, అవనా.
ఆ దేవుడిలో ఉండదని
ఆ,
సచ్చిందో బతికిందో మెల్లే పోయి చూసి చూసిరా.
మెల్లపోయి చూసిన.
ఆ,
చచ్చిందిగా పులి, చచ్చిపోయింది కదా.
ఆ, ఆ.
ఇక నా రజకుల దగ్గర కత్తులు తక్కువనా?
ఏ
ఆ కత్తులు బట్టి చచ్చిన పులి మీద వాడు పొడిచిన
బా, దాని మీద పోట్లాడు చేస్తాను నువ్వు.
అబ్బా నువ్వేం మగోనివిగా, నీ అంత మగోడు లేడు.
అన్ని వంత రక్తం అంతా పూసుకున్నా, మొండి తోక కోసుకున్నా, మొండి గోలు కోసుకున్నా.
ఆ, ఆ, అవును.
ఏమయ్యా పుణ్యంగ మహారాజా, పులిని చంపినా నీ బిడ్డ నుంచి పెళ్లి చేయి అని అన్నాను.
ఆ, వామ్. ఆ,
ఆహా.
పులిని చంపినా నీ బిడ్డ నుంచి పెళ్లి చేయమంటే
అవనా.
ఇది కట్ చేద్దాం, పట్టు మంచి లేదు, మనం నోటి మాట పని చేద్దాం, ఇలా పడుతుంది బాగుండదు.